మిధున రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిధున రాశిలో గురుడు ఉండడం వలన చాలా శుభ ఫలితాలను ఇస్తాడు. చదువు బాగుంటుంది, ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది, విశేషమైన ధన సంపద కలుగుతుంది. అక్టోబర్ నెలలో గురుడు ఉచ్చస్థితిలోకి రానుండడం వలన మరింత విశేష ఫలితాలు ఉంటాయి. పుత్ర సంతాన యోగం, ఆభరణాలు కొనడం, నూతన వ్యాపారాల ప్రారంభం, కుటుంబంలో వృద్ధి, మీడియా సినీ రంగం వారికి మంచి కాలం, విదేశీ ప్రయత్నాలు నెరవేరుతాయి. బంధుమిత్రులతో సంవత్సరమంతా ఆనందంగా గడుపుతారు. మే 18 నుంచి మూడవ భావంలో ఉండనున్న కేతువు రాజయోగాన్ని, ధైర్యాన్ని ఇస్తాడు. భూములు, వాహనాలు, గృహాలు వంటి సౌకర్యాలు పొందుతారు. వ్యవసాయ రంగంలో వారికి కొంచెం నష్టాలు కలిగే అవకాశం ఉంది. జూలై నవంబర్ మధ్యలో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. స్టాక్ మార్కెట్లో వారికి మే నుంచి లాభాలు అందుతాయి. ఉద్యోగాల మార్పులు, ప్రమోషన్ల కోసం ప్రయత్నం చేసేవారికి మంచి కాలం. భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న చికాకులు కలిగినప్పటికీ సర్దుకుపోయి బంధాన్ని నిలబెట్టుకుంటారు. శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు కేసులు ఒక కొలిక్కి వస్తాయి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ప్రయాణాలు జాగ్రత్త వహించాలి. సాఫ్ట్వేర్, రియల్ ఎస్టేట్, వస్త్ర వ్యాపారులకు, స్టేషనరీ బిజినెస్ చేసేవారికి బాగా కలిసి వస్తుంది. దుర్గా అమ్మవారికి, గణపతికి పూజ చేయడం వలన అంతా మంచి జరుగుతుంది.